Welcome back to Maa Mini Vlogs. పిల్లలు అట్లా సరదాగా బయటికి వెళ్దాం, రన్నింగ్ పోదాం అని అన్నారు. అందుకని వాళ్ళని ఇట్లా తీసుకొచ్చిన. ఇక మేము ఇట్లా రన్నింగ్ అయితే వచ్చినాము. ఈ లొకేషన్ బాగుంది, చాలా బాగుంది. మాకు మందనైతే ఎదురైంది. వాటిని చూసి పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతారు. ఎట్లున్నాయిరా? అవన్నీ పైనకి ఎక్కుతున్నాయి. అగో చూసిరా, ఎగ్గి మంకీ చూడరా ఎట్లా వేస్తున్నారు. జంప్. అగో అగో ఇవి కూడా చూడగో, అవి కూర్చున్నాయి చూడు. ఏమనద్దు, ఏమన్నా అంటే పైన దుంకుతాయి అవి. ఏమనద్దు, వెళ్ళిపోతాయి అవి, వెళ్ళిపోతాయి.
ముద్దించుకో.
ఎట్లున్నాయిరా? సెట్ అవుతుందా మంకీస్?
అక్క కింద ఉంది.
ఎట్లా బెదిరిస్తుందా నన్ను చూడండి, పైన ఎక్కి కూర్చున్నారు. చలో వెళ్దామా? రన్నింగ్ చెయ్యి, రన్నింగ్ చేస్తానా వచ్చి? రన్నింగ్ వెళ్దాం, రన్నింగ్ వెళ్దాం అని రోజు అడుగుతుండు. చాలా మంకీస్ ఉన్నాయి. ఏ నటరన్ రా, అట్లా అది పైన దుక్కుతాయి అవి. రైట్ రైట్.
చిన్నగా
చాలా ఉన్నాయి అసలు మంకీస్. చిన్న చిన్న పిల్లలతో కూర్చున్నాయి.
అవి కడితే చంపేస్తుంది.
చిన్న పిల్లలు ఉన్నాయి కదా, వాటిని ఏమనద్దు.
గాడి ఉంది, అగ్గు అక్కడ ఎక్కుతుంది.
అవును అవును, ఇక్కడ కూడా ఉన్నాయి.
ఏది? అగ్గు ఇక్కడ.
పరిగెడుతున్నాయి చూడు. అవునాయిగా
ఆ చిన్న పిల్ల, ఆ చిన్న పిల్ల, చిన్న పిల్ల, చిన్న పిల్లలు ఎంత ఫాస్ట్.
అన్ని జంప్ అగో, జంపు జంపు అన్నీ పారిపోతున్నాయి.
అన్ని చిన్న పిల్లలే.
అన్నీ ఎట్లా పరిగెడుతున్నాయి చూడరా.
ఎక్కువ అవుతున్నాయి.
<laughs>
ఈ చిన్న పిల్లలు అయితే దూకుతాను.
వాటిని చూసి పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతారు వీళ్ళు.
అయ్యా
అమ్మ ఎన్ని జామైనాయి చూడు.
నాకు అయితే గిర్రలేదు.
ఏందిరా ఇవన్నీ ఇన్నిగానే ఉన్నాయి. ఓ అమ్మో.
నాన్న, మన ఇంటికి ఎన్ని వచ్చినాయో కోతులు. నువ్వు లేనప్పుడు, నువ్వు లేనప్పుడు కోత ఉంది ఆడ. ఇవే కన్నా ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
30 వచ్చినాయి. అప్పుడు మన ఇంటికి, మన బిల్డింగ్కి.
ఓ అమ్మ చాలా ఉన్నాయి. ఒక్కరు ఉంటారు, ఒక్కరు ఉంటారు వస్తే మాత్రం అంతే. చలో వెళ్దామా? చలో.
పీకాక్స్ కనిపించినాయట అటు సైడు. ఎగ్జైట్ అవుతారు చాలా. వెదర్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది ఇవాళ. మంచిగా కూల్ ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఎండ వస్తుంది, మంచిగా క్లౌడీ క్లౌడీగా ఉంది, చల్లగా వస్తుంది. ఎక్కడి నుంచి?
ఈ తమ్ముడు.
Okay okay.
మంచిది.
ఎక్కడున్నారా? ఓ, అక్కడ ఉన్నాయి, దూరాన ఉన్నాయి. ఈ కెమెరాలో కనిపిస్తుందో లేదా?
కాదు, మనం చూస్తే దగ్గరున్నాయి. ఒకటి పోతుంది రాజు.
వెళ్తున్నాయి, అక్కడ వెళ్తున్నాయి,
నాన్న నాన్న.
ఇంత దూరంలో ఉన్నాయి. ఓకే, చలో వెళ్దామా?
ఎలా?
దా. సూపర్ ఉంది వెదర్ అయితే, చాలా బాగుంది. పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, కొంచెం మంచు పడుతున్నట్టుగా. ఎక్సలెంట్. దాదా, ఇక్కడే టెంపుల్ ఉంటుంది మా ఊరు బయట, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది చూడండి. అంటే మామూలుగా దసరాకి ఇక్కడికే వస్తాం మేము అందరు. ఇక్కడికే వచ్చి జమ్మి చెట్టు ఇక్కడనే పూజ చేసి తీసుకొని వెళ్తాం. ఫామ్ కాడికి వచ్చినాము. అట్లే ఈ పొలం కూడా చూసినాము. మాది పొలానికి వాటర్ ఉన్నాయా లేవా అని చూసినాము. ఆ పానాలు దొరికినాయి, పానాలు తీసుకుంటారట, ఇంటికి తీసుకొస్తా అని పట్టుకున్నారు. చలో వెళ్దామా ఇంటికి? వెళ్దామా?
రన్నింగ్ రన్నింగ్ రన్నింగ్కి.
రన్నింగా? చలో రన్నింగ్ చేసుకుంటే వెళ్దాం దా, సరేనా?
కాదు, రన్నింగ్కి పోవాలి.
సరే దా వెళ్దాం దా. చలో ఓకే, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.